హాయ్ అండి, అందరికీ నమస్తే. మన శంకర వరప్రసాద్ ఈ యొక్క పోస్టర్ మీరు తమ్నైల్ చూసే ఉంటారు ఆల్రెడీ. సో తమ్నైల్ చూసే వచ్చారు కాబట్టి ఆయన చేతిలో పట్టుకున్న గన్ను పేరేంటి? సో ఈ యొక్క నేను నిజంగా అండి నే ఈ వీడియో అనేది పూర్తిగా ఎండ్ వరకు చూడండి. చిరంజీవి గారి ఫ్యాన్స్కి నిజంగా చెప్తున్నాను, ఒక ఫుల్ మిల్స్ లాగా ఉంటుందన్నమాట. అంటే బ్రో స్టోరీ అనేది ఈ విధంగా ఉండబోతుందా అని చెప్పి నేను డిక్లేర్ చేయట్లేదు. సో ఈ విధంగా ఉండబోతుందా అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకేనా? మీరు చాలామంది ఈ యొక్క మూవీ అనేది ఫ్యామిలీ పరంగా వస్తుంది అది ఇది అని చెప్పి నేను మొన్నటిదాకా ఫ్యామిలీ పరంగానే అనుకున్నాను అనమాట. సో ఈ పోస్టర్ని చూడంగానే నాకు రెండు ఫీజులు ఫస్ట్ నా రెండు ఫీజులు ఎగిరిపోయాయి. ఎందుకంటే ఈయన పట్టుకున్న గన్ను అటువంటి ఇటువంటి గన్ను కాదు, ఓకేనా? అదొక షార్ట్ గన్ను, అది నార్మల్గా అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క మాస్ సినిమాలో ఇటువంటి గన్ అనేది మా వాడతారనమాట, ఓకేనా? ప్రతి ఒక్క, బాగా అర్థమైందా నేను చెప్పేది? ప్రతి ఒక్క మాస్ అనే సినిమాలో, మాస్ అనే పేరు కాదు, ప్రతి ఒక్క మాస్ అనే స్టోరీలో ఈ యొక్క గన్ అనేది వాడతారు. ఇన్ఫ్యాక్ట్ దీంతో కానీ కాలిస్తే ఎక్కువ డ్యామేజ్ అనేది ఇస్తుంది అనమాట. షార్ట్ గన్ అని చెప్పి ఎందుకన్నారంటే, షార్ట్ రేంజ్లో ఉన్న ఏదైనా ఒక వస్తువుని కాల్చినప్పుడు దాని ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో ఎక్కువ ప్రభావం చూపిస్తుందన్నమాట. సో అది ఎవరైనా సరే ఒక వస్తువు కాల్చినప్పుడు ఆ వస్తువు అనేది చల్లా చెదురైపోతుంది, ఓకేనా? అక్కడ చూస్తుంటే క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది ఏదో ఒక యాక్షన్ అనేది ఉంది అని. సో అక్కడ ఒక డైలాగ్ అనేది కూడా ఉండబోతుంది అని చెప్పి నా ఊహాగమనం. ఖచ్చితంగా ఎందుకు ఉండదండి, ప్రతి ఒక్క యాక్షన్ సీన్లో ఒక డైలాగ్ అనేది ఉండదా? కొంచెం ఆలోచించండి. సో అదేనమాట, చూసేదానికి స్టైల్గా ఉన్నాను, నాలో చాలా ఉంది అని మేబీ ఆ గనుతో కాలుస్తాడేమో అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఆ యొక్క పోస్టర్ని చూడగానే తెలుస్తుంది. సరైన సమయంలో అనిల్ రావిపూడి గారు ఎవరైతే మాస్ ఆడియన్స్ని, క్లాస్ ఆడియన్స్ని, మళ్ళీ వచ్చి ఫ్యామిలీ ఆడియన్స్ని, ఈ ముగ్గురిని బేస్ చేసుకొని సరైన సమయంలో సరైన ధీటిలో ఈ యొక్క మూవీ అనేది వదులుతున్నాడు సంక్రాంతికి, ఓకేనా? మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటా. వీళ్ళందరినీ బేస్ చేసుకున్నాడు అనమాట. మనకు మూవీ రిలీజ్ రిలీజ్ చేయడం తీసేశాడు, తీసే బాధ్యత వాళ్ళదే, చూసే బాధ్యత మన కదా. సో ఎవరు చూడాలి, ఏ టైంలో చూడాలి, ఎలాంటి వాళ్ళు చూస్తారు, పలానా టైంలో పలానా టైంలో ఆడియన్స్ అందరూ ఏ విధంగా ఏ విధంగా ఫీల్ అయ్యి ఉంటారు అని చెప్పి క్లియర్లీ ఈగర్లీగా చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట, ఓకేనా? సో మన అనిల్ రావిపూడి గారు ఆడియన్స్ని కూడా బేస్ చేసుకొని, సంబరాలకి అందరూ కుటుంబ సభ్యులందరూ ఒకే ఇళ్లల్లోనే ఉంటారు, అది అందరికీ తెలిసిందే. అప్పుడు ఇళ్లల్లోనే ఉన్నప్పుడు ఏ మూవీకి పోవాలనుకుంటారండి? ఒకసారి ఆలోచించండి. అర్థమైంది కదా, ఇక్కడ చిన్న లాజిక్ అనేది పట్టుకున్నాడు కదా అనిల్ రావిపూడి గారు. సో ఇంకా చూసుకున్నట్లయితే మన శంకర్ వరప్రసాద్కి పోవాల్సిందే. ఇంకా ఫ్యామిలీకి సంబంధించిన మూవీస్ వస్తున్నాయి, కానీ అక్కడ పెద్ద హీరో కాబట్టి, బడా హీరో కాబట్టి, బాసులకే బాస్ కాబట్టి వెళ్తారనమాట. ఫస్ట్ ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీకు లాజికల్ పరంగా చెప్తానమాట. మీరు వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈయన చేతిలో ఒక గన్ అనేది ఉంది, చిరంజీవి గారి చేతిలో. ఈయన పట్టుకున్న గన్ను పేరు ఏంటంటే పంప్ యాక్షన్ షార్ట్ గన్ అంటారు దాన్ని. అంటే పంపింగ్ షార్ట్ గన్, ఇలా అని ఇలా అనొచ్చు. సో దీని పేరు ఏంటంటే పంప్ యాక్షన్ షార్ట్ గన్, అంటే ట్వెల్వ్ బోర్ షార్ట్ గన్ అనమాట. సో దీంతో కానీ కాలిస్తే ఫ్రంట్ దగ్గరగా, అంటే ఒక మిడ్ రేంజ్లో ఉన్నప్పుడు, అంటే దగ్గరగా ఉన్నప్పుడు కాల్చినప్పుడు ఆ యొక్క ఎదురుగా ఎవరైతే ఉంటారో ఒక వస్తువు కానీ ఎవరైనా సరే దాని ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అదనమాట. సో ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుందన్నమాట. ఆ గన్నుని బట్టే చెప్పొచ్చు ఆ యొక్క ఫైట్లు అనేది ఎంత మాస్గా ఉంటుంది. ఆల్రెడీ దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారనమాట. సో ఆయన గన్ను ఎలా పట్టుకొని మెట్ల మీద దిగు దిగుతూ వస్తుంటాడు అనమాట. సో ఆ యొక్క దాంట్లో ఒక యాక్షన్ సీన్ అనేది ఉంది, దానికి సంబంధించిన డైలాగ్స్ దాన్ని బట్టే ఉంటాయి అనమాట. మాస్గానే ఉంటాయి, మాస్గానే వస్తూ ఫ్యామిలీ పరంగా నవ్విస్తూ, ఓకేనా. ఈ లాజిక్ అనేది అందరూ గుర్తుపెట్టుకోండి. మాస్గానే వస్తూ ఫ్యామిలీ పరంగా వస్తూ మల్టీ స్టారర్గా ఉపయోగించి ఈ యొక్క మూవీ అనేది సంక్రాంతికి టాలీవుడ్ని ఒక ఊపు ఊపుతుంది ఖచ్చితంగా. నేను అది పనిగా నేను ఈ యొక్క ఫోటోని చూస్తూ వర్ణించే చిరంజీవి గారి ఈ సినిమాలో చిరంజీవి గారి క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే సాఫ్ట్ కాదు, అటువైపు స్ట్రైట్ ఫార్వర్డ్ పవర్ఫుల్ కూడా కాదు అనమాట. మిడిల్ రేంజ్లో ఉంటుంది. అటు స్మార్ట్ కాదు, అటు మాస్ కాదు అనమాట. సో మీకు బాగా అర్థమైంది అనుకుంటా. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్లో ఫైట్స్ చాలామంది ఎగురుతున్నారు, ఓకేనా. ఎగురుతున్న పేపర్లు కూడా మనం చూసుకోవచ్చు. అక్కడ సంథింగ్ ఏదో జరిగింది, సంథింగ్ ఏదో ఏదో జరుగుంది. మన మన చిరంజీవి గారు ఏదో ఇదనే చేస్తున్నాడు అనమాట. చేతిలో షార్ట్ గన్ అనేది ఉంది, ముఖంలో సీరియస్నెస్ ఎక్స్ప్రెషన్ అనేది ఒకటి ఉందన్నమాట. మేబీ అక్కడ ఆయనకి ఇబ్బందికరంగా ఉండేదో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఇబ్బందికరంగా ఉండేదో ఏదో సంథింగ్ ఒకటైతే ఉందన్నమాట. దానికి సంబంధించి మొత్తానికి మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా ట్రైలర్ జనవరి ఫోర్త్న ఈ యొక్క మూవీ అనేది రిలీజ్ అవుతుంది. లేదా కొన్ని గంటలు అనుకోండి, ఇంకో కొన్ని గంటల్లో ఈ యొక్క మూవీ అనేది ఈ యొక్క మూవీకి సంబంధించిన అప్డేట్ అనేది ట్రైలర్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. మాస్ యాక్షన్ ఫుల్ పవర్ని కలిపి ఈయన అనిల్ రావిపూడి గారు అందరినీ బేస్ చేసుకొని, అంటే ఆడియన్స్ అందరినీ బేస్ చేసుకొని సో ఈ యొక్క మూవీ అనేది తీస్తున్నాడు అనమాట. ఇంకా అందరినీ బేస్ చేసుకునే కదా మూవీ తీయడం కాదు, దాన్ని సరైన దీటిలో, సరైన రేంజ్లో, సరైన సమయానికి వదలాలన్నమాట. ఏ సమయంలో వదిలితే ఈ యొక్క ఈయనకి ఎక్కువ లాభం అనేది వస్తుందా అని చెప్పి ఆయన ఒక చిన్న లాజిక్ అనేది పట్టుకున్నాడు. ఆ లాజిక్ ప్రకారంగానే వెళ్తున్నాడు అనమాట. సో మీరు ఈ సినిమాలో ట్రైలర్ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో తెలియదు కానీ నాకైతే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. అట మాసు ఉంది, క్లాసు ఉంది కాబట్టి. సో మీరు ఈ యొక్క ట్రైలర్ అనేది రేపు చూస్తారు కదా, ఈ యొక్క పోస్టర్ అనేది చూశారు కదండి. సో మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? అది మటుకు మర్చిపోవద్దు అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీలో ఒక డైలాగ్ అనేది ఉంటుందండి, ఒంటి డైలాగ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ యొక్క డైలాగు సోషల్ మీడియా షేక్ అవుతుంది ఖచ్చితంగా. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోరు మామూలుగా ఉండదన్నమాట, అంటే తెలుస్తుంది అక్కడ చూస్తున్నట్లే. సో ఆ యొక్క డైలాగ్ అనేది ఇంపాక్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఊపు ఊపేస్తుంది మ్యాక్సిమం, నాకు తెలిసి నేను అనుకుంటున్నా ఆ విధంగా. సో దీని బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూస్తుంటే మామూలుగా లేదండి, అసలు వేరే లెవెల్లో ఉంది. ఇంకా ఆయనకు తెలిసిందే కదండి. ఇప్పుడు ఒక ఇంద్రా సినిమా చూశారు, ప్రకాష్ రాజా ప్రకాష్ రాజు గారు ముందు ఏ విధంగా మాట్లాడతాడు, మాసు క్లాస్ అంతా మిక్సింగ్ చేసి కొట్టాడు కదా సినిమా స్టాలిన్ అనే మూవీ అని. సో అది కాకుండా స్టేషన్ నుంచి బయటికి రాగానే ఆ యొక్క డైలాగ్ అనేది ఉంటుంది. సో స్టాలిన్ అనే ఇక్కడ నా పవర్ అది ఇది అని చెప్పి అరుస్తాడు కదా. సో ఆ యొక్క డైలాగ్ అనేది ఎలా ఉంటుంది, సోషల్ మీడియా షేక్ అయింది అప్పుడు ఒకప్పట్లో. సో ఆ యొక్క డైలాగ్స్ అనేటివి అంత పవర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే అదే విధంగా వింటేజ్ మాస్ చిరంజీవి గారి మేనరిజం ఈ యొక్క మూవీలో చూడబోతున్నాం. గెట్ రెడీ ఫోక్స్, అందరూ రెడీగా ఉండండి. ఇంకో కొన్ని గంటల్లోనే ట్రైలర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఇక చూడాలి ఈ యొక్క ట్రైలర్ అనేది ఎలా విధ్వంసం చేస్తుంది, ఎలా విధ్వంసం చేయబోతుంది, ఓకేనా? సో ఆ ట్రైలర్లో ప్రతి డీటెయిల్ని గమనించి మీకు ఒక ఫుల్ వీడియో అనేది అందిస్తాను అనమాట. అది కాకుండా నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, సంబంధించిన అప్డేట్లు అనేటివి కొన్ని కొన్ని అనిల్ రావిపూడి గారే రావిపూడి గారే కొన్ని సందర్భాలలో ఆయన బయట పెట్టేశాడు అనమాట. సో ఆల్రెడీ మీరు వినే ఉంటారు, మన వెంకీ గారు ఏ టైంలో వస్తాడు అని ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఓకేనా? సినిమా మొత్తం మన చిరంజీవి గారే ఉంటారు, సినిమా మొత్తం మన చిరంజీవి గారే ఉంటారనమాట. కానీ మన చిరంజీవి గారికి లాస్ట్లో ఏదో ఇబ్బంది జరగబోతుందేమో అని అనుకున్న సమయంలో మన వెంకీ గారు ఎంట్రీ అవుతాడు అనమాట. మన వెంకీ గారు ఎంట్రీ అయిన తర్వాత అంటే సెకండ్ హాఫ్లో లాస్ట్లో మూవీ అనేది ఎండ్ అవుతుంది అన్న సమయంలో మన వెంకీ గారు ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది అనగా మన వెంకీ గారు వస్తారనమాట. మన వెంకీ గారు వచ్చి మేబీ అక్కడ చిరంజీవి గారికి ఏమన్నా ఇబ్బంది అయితే వస్తున్నాడేమో అని చెప్పి తెలుస్తుంది. అంతే కదండి. ఇప్పుడు ఏదో ఊరికినే ఫోజ్కి గీజ్కి అలా ఎందుకు వస్తాడు కదా, అలా రాడు కదా. చిర చిరంజీవి గారికి ఎంత మార్కెట్ ఉందో మన వెంకీ గారికి కూడా అంతే మార్కెట్ ఉంది, ఓకేనా? సో అవతల ఉన్న మల్టీ స్టారర్కి అంటే అవతల ఉన్న వ్యక్తికి ఏదన్నా ఇబ్బంది వస్తేనే మన వెంకీ గారిని ఇన్వాల్వ్ చేయాలా. సో కథ అనేది అదే విధంగా ఉంటేనే బాగుంటుంది, సినిమా అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఆ ఎలివేషన్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఏదో నార్మల్గా వచ్చేస్తే అలా కుదరదు కదా. అది అది చూడాలి, ఇంక సినిమాలో ఏ విధంగా ఉంటుందో చూడాలన్నమాట. సో ఆ యొక్క ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోతుంది అనగా మన వెంకీ గారు వస్తారు. ఒక సాంగ్ అనేది ఉంటుంది, ఒక కామెడీ అనేది ఉంటుంది, ఒక లవ్ స్టోరీ అనేది ఉంటుంది, ఒక కామెడీ కూడా ఉంటుంది, ఓకేనా? సో ఆల్రెడీ ఆయన చెప్పింది ఆయన చెప్పిందే నేను చెప్తున్నాను అనమాట. కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఓకే, ఈ అబ్బాయి చెప్పిన దాంట్లో ఒక థింకింగ్ అనేది ఉంది, ఇది రియాలిటీ అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది కదా అది. సో ఇదండి అప్డేట్ అనేది. నా ఎక్స్ప్లెయిన్ అనేది మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకొని ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకేనా? ఈ యొక్క మనశంకర వరప్రసాద్ మూవీ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ ఒక వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఓకేనా? బాయ్.